హాయ్ హలో అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న డిజైనర్ ఫ్రాక్ క్లాత్ కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్. ఇది టూ పీస్ శారీ అండి. క్లాత్ కూడా చాలా మెత్తగా చాలా బాగుంది. Welcome to my channel Saradaga kaasepu Attakodallatho. Cutting చేసిన పీసెస్ అన్నీ చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. నేను ఈ ఫ్రాక్ యోక్ పార్ట్కి టూ లైనింగ్స్ వేస్తున్నాను. క్రేప్ అండ్ కాటన్ లైనింగ్స్ వేస్తున్నాను. ముందుగా క్రేప్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. మన ఛానల్లో already frock cutting videos, body కొలతలతో ఎలా చేసుకోవాలి, ఫ్రాక్తో ఎలా చేసుకోవాలి కూడా వీడియోస్ ఉన్నాయండి. అందుకే నేను ఈ ఫ్రాక్ని స్టిచ్చింగ్ వీడియో మాత్రమే పెడుతున్నాను. నేను ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్న మోడల్లో కటింగ్ మీకు కావాలంటే కామెంట్ చేయండి. టూ లైనింగ్స్ తీసుకున్నానని చెప్పాను కదా, ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉండే క్లాత్ని కొంచెం కేర్ఫుల్గా అటాచ్ చేసుకోవాలండి, లేకపోతే ముడతలు వస్తాయి. కాటన్ లైనింగ్ కూడా కట్ చేసుకున్నానని చెప్పాను కదా, ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నది బ్యాక్ నెక్ అండి. నెక్ కుట్టేటప్పుడు పావించు ఖర్చుతో ఇలా నీట్గా కుట్టుకుని లోపలున్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. నేను టూ లైనింగ్స్ వేస్తున్నాను కదా అని ఫ్యూజింగ్ పేపర్ అది ఏమీ యూజ్ చేయలేదండి. ఇప్పుడు ఈ లైనింగ్ని తిరిగేసుకుని నెక్ పైనుంచి నీట్గా ఒక స్టిచ్ చేసుకోవాలి. మీరు కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళైతే ముందుగానే వేస్ట్ క్లాతుల పైన ఇలా నీట్గా స్టిచ్చెస్ వేయడం నేర్చుకోవాలి. మనం వేసే కుట్లు నీట్గా ఉంటేనే కదా డ్రెస్ కూడా నీట్గా కనిపిస్తుంది. నెక్ కుట్టడం అయిపోయిన తర్వాత ఈ లైనింగ్ని కూడా అటాచ్ చేసుకోవాలి. ఫ్రాక్లో కానీ బ్లౌజ్లో కానీ ఎన్ని రకాల కటింగ్స్ మోడల్స్ ఉన్నా ముందు ఫిట్టింగ్ కొలతలు కరెక్ట్గా తీసుకుని చేయడం నేర్చుకోవాలి. కస్టమర్వి కానీ మన ఓన్వి కానీ ముందుగా ఫిట్టింగ్ కరెక్ట్గా ఇవ్వడం నేర్చుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా ఇలా కాటన్ లైనింగ్తో నెక్ని నేను వీడియోలో చూపిస్తున్నంత వరకు మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ వరకు కుట్టిన తర్వాత ఆపేయాలి. రెండు వైపులా నెక్ని ఇలా కుట్టిన తర్వాత పోట్లీ బటన్స్ తయారు చేద్దాం. ఈ డ్రెస్కి నేను డిఫరెంట్ టైప్లో పోట్లీ బాల్స్ చేసి పెడుతున్నాను, ఒకసారి చూడండి. చాలామంది టైలర్స్ పోట్లీ బటన్స్ చేసేటప్పుడు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటారు. నేనైతే పీసెస్ లాగా ఏమీ కట్ చేసుకోకుండానే మనకి ఎన్ని బాల్స్ కావాలో అన్ని బాల్స్ ఇలా క్లాత్తోనే డైరెక్ట్గా తయారు చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటాను. ఇలా చేయడం వల్ల క్లాత్ కలిసి వస్తుంది, ఇంకా టైం కూడా వేస్ట్ అవ్వదు. ఇది ఒక మంచి టిప్ లాగా ఉపయోగపడుతుందని మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, అన్నీ రెడీ అయిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. పోట్లీ బటన్స్ అటాచ్ చేసేటప్పుడు వాటి మధ్యలో ఉన్న గ్యాప్ని ఈక్వల్గా ఉండేలా చూసుకుంటూ అటాచ్ చేసుకోవాలి. పోట్లీ బటన్స్ కుట్టడం అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్స్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అటాచ్ చేసుకోవాలి. నెక్ కుట్టేటప్పుడు షోల్డర్ అటాచ్ చేయకుండా ఆపేశాను కదా, ఆ గ్యాప్లో బ్యాక్ పార్ట్ షోల్డర్ పెట్టి ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల షోల్డర్ మీద ఉన్న ఖర్చులు బయటికి కనిపించకుండా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే క్లియర్గా అర్థమవుతుంది. నాకెందుకో కుట్టిన తర్వాత ఈ ఖర్చులు బయటికి కనిపించడం అస్సలు ఇష్టం ఉండదండి. ఓవర్లాక్ కంటే కూడా ఇలా కనిపించకుండా కుట్టడానికే నేను ఎక్కువ ఇష్టపడతాను.
మీరు కూడా ఇలా ట్రై చేయండి, చూడ్డానికి బాగుంటుంది, ఇంకా గుచ్చుకోకుండా కూడా ఉంటుంది. ఈ ఫ్రాక్కి నేను బ్యాక్కి రౌండ్ నెక్ పెట్టాను కదా, ఇలా నెక్ లేకుండా కూడా కుట్టుకోవచ్చు, హై నెక్ లాగా. స్టిచ్చింగ్ వీడియోస్ చూసేటప్పుడు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. హ్యాండ్స్కి కూడా లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న హ్యాండ్ మోడల్ కోసం పెట్టే ఫ్రిల్స్ ఆపోజిట్లో రావాలి. హ్యాండ్ మిడిల్లో నాట్ పెట్టుకుంటాం కదా, ఒకవైపు నుంచి ఇలా ఆపోజిట్లో నాట్ వరకు పెట్టుకుంటూ వచ్చిన తర్వాత మిగతా సగం పార్ట్ని ఆపోజిట్లో వచ్చేలాగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక పావించ్ ఎలాస్టిక్ తీసుకుని మిడిల్లో మార్క్ పెట్టుకుని ఇలా అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఈ మోడల్ హ్యాండ్ కట్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ పర్టిక్యులర్ హ్యాండ్ మోడల్ కోసం ఇలా మధ్యలో ఒక డాట్ లాగా వేసుకోవాలి. రెండు వైపులా హ్యాండ్స్కి ఇలా వేసుకున్న తర్వాత హ్యాండ్ని బాడీకి అటాచ్ చేసుకోవాలి. మనం ముందుగా హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెట్టేటప్పుడే ఆర్మ్ హోల్ చెక్ చేసుకుని ఎంత కొలత అయితే ఉందో అంతకు సరిపడగా ఫ్రిల్స్ పెట్టుకుంటే అటాచ్ చేసేటప్పుడు ఈక్వల్గా వచ్చేస్తుంది. రెండు హ్యాండ్స్ని ఇలా బాడీకి అటాచ్ చేసిన తర్వాత మీ దగ్గర ఓవర్లాక్ అవైలబుల్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకోండి, నీట్గా ఉంటుంది. ఓవర్లాక్ చేసుకోవడం కూడా చెప్పాలా అనుకుంటున్నారా? మనం పనిని ఎలా చేస్తామో అలా చెప్పడం అలవాటైపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చెక్ చేసుకుని ఒక సైడ్ మాత్రమే కుట్టుకోవాలి. ఇప్పుడు నేను టూ స్టెప్స్ ఉన్న ఫ్రాక్ను కుడుతున్నాను కదా, కింద లేయర్కి ఇలా ఒక పావించు డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రిల్స్ కోసం తీసుకున్న క్లాత్నంతా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం పైన తీసుకున్న స్టెప్కి సరిపోయేలాగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ని మనకు కావాల్సిన సైజులో పెట్టుకోవచ్చు. నేనైతే పావించి ఫ్రిల్స్ పెడుతున్నాను. కొందరు ఏమనుకుంటారంటే పెద్ద ఫ్రిల్స్ పెట్టాలంటే క్లాత్ ఎక్కువ పడుతుందేమో అనుకుంటారు. మనం ఏ సైజు ఫ్రిల్స్ పెట్టినా క్లాత్ ఒకేలా పడుతుందండి. ఇలా అన్ని ఫ్రిల్స్ని నీట్గా రెడీ చేసేసుకున్న తర్వాత పైన తీసుకున్న స్టెప్కి ఈ ఫ్రిల్స్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ని అటాచ్ చేసేటప్పుడు మినిమం హాఫ్ ఇంచ్ మార్జిన్ అయినా తీసుకోవాలి, లేకపోతే కుట్లు జారిపోతాయి. ఇలాంటి సిల్క్ క్లాత్లు కుట్టేటప్పుడు ఇంకా ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత డబల్ స్టిచ్చెస్ వేసుకోవాలి.
ఈ ఫ్లేర్ని బాడీ పార్ట్కి అటాచ్ చేసేటప్పుడు దీన్ని నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. అలాగే నడుమును కూడా నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకుని ఒక్కొక్క పార్ట్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇలా డివైడ్ చేసి ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల ఎక్కువ తక్కువ రాకుండా ఫ్రిల్స్ సమానంగా వచ్చేస్తాయి. నేను ఇప్పుడు స్టిచ్ చేస్తున్న ఫ్రాక్కి ఒక్కొక్క పార్ట్ పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చిందండి. మనం కింద తీసుకున్న ఫ్లేర్లో నాలుగో భాగం కూడా పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చేలాగా కుట్టుకుంటే అన్ని భాగాలు సమానంగా వచ్చేస్తాయి. నేను చెప్తున్న విధానం మీకు అర్థమవుతుందా లేదా అని మీరు కామెంట్ చేసి చెప్తేనే నాకు అర్థమవుతుందండి, మీకు అర్థమవుతుందో లేదో. ఫ్రిల్స్ పెట్టడం స్టార్ట్ చేస్తున్నప్పుడు, ఎండ్ చేస్తున్నప్పుడు ఇలా ప్లెయిన్గా ఫ్రిల్స్ పెట్టకుండా వదిలేయాలి. ఇప్పుడు దీన్ని బాడీకి అటాచ్ చేసుకోవాలి. మనం తీసుకున్న లైనింగ్ క్లాత్ను కూడా నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకుని ఫ్రిల్స్ పెట్టుకుని బాడీకి అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ అటాచ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజ్ చూసుకుని సైడ్స్ కలిపేసుకోవాలి. నేను సైడ్స్ కలిపే విధానం ఒకసారి చూసినట్లయితే మీకు అన్ని ఫ్రాక్స్ కుట్టేటప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. నడుము వరకు అటాచ్ చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని సపరేట్ సపరేట్గా కలుపుతాను. మీరు ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ కుట్టు వేసినప్పుడు ఒరిజినల్ క్లాత్ని కలిపేసుకుని రెండో కుట్టు వేసినప్పుడు లైనింగ్ క్లాత్ని కలుపుతానండి. ఇలా అటాచ్ చేయడం వల్ల మనం వేసుకున్న తర్వాత ఫ్లేర్ నీట్గా కనిపిస్తుంది. ఇంకా లూజ్ టైట్ అయినప్పుడు కూడా విప్పుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. మరి మా స్టిచ్చింగ్ వీడియోస్ మీకు నచ్చాయా? అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇలా మంచి మంచి స్టిచ్చింగ్ ఐడియాస్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.